శ్రీ ఎమ్వీయల్ గారి ముత్యాల ముగ్గు వెండితెర నవల 8వ భాగం 21/10/25 13వ చాప్టర్. ఈ 8 ఏళ్లలో గుమాస్తా జోగినాథం కాస్త లక్షాధికారి జోగినాథంగా మారాడు. బంగళాలో ఖరీదైన సరుకంతా తన ఇంటికి చేరేశాడు. తెలివితేటలు ఒక పాలు అధికంగా ఉన్నవాడు కాబట్టి చేరేసిన సామాను మీద ఎవరి దృష్టి పడకుండా ఉండటానికి అన్నేళ్లు కళ్ళు మూసు కూర్చున్నాడు. పర్వాలేదు, అమ్మేసి సొమ్ము చేసుకోవచ్చు అనుకున్నాడు. ఓ ఖరీదైన మనిషికి సామానంతా అమ్మ చూపాడు. సినిమాలో టి సుబ్బరామిరెడ్డి ఆ వేషం వేసి, చూసుకోండి సార్, జాగ్రత్తగా చూసుకోండి, ఇవిగో ఇలా చూడండి, ఇవి ఎక్కడెక్కడివో ఏనాటివో మా తాత ముత్తాత దాచిపెట్టిన గొప్ప కళాఖండం. పోనీ వాడు పోయేటప్పుడు ఒరే అబ్బాయి దీని విలువెంత దీని విలువెంత అని చెప్పేడిస్తే కదా అన్నాడు. అక్కడున్న విగ్రహాలు అవి తన వంశంలో తరతరాలుగా వస్తున్న ఆస్తి అని కొనబోయేవాణ్ణి నమ్మించటానికి కోటి విధాల ప్రయత్నం. ఇవిగో ఉదాహరణ చూడండి, గొప్ప కళాఖండం, దీని విలువ నేనేం కట్టగలను? ఆహా, ఏం కట్టగలను, కట్టలేం, దయచెయ్యండి అంటూ మరో గదిలోకి దారి తీశాడు. అది అర్జెంటుగా అమ్మాల్సి రావటానికి తగిన కారణం ఒకటి సృష్టిస్తే మంచిదనిపించి, మీరొక్క విషయం మాత్రం గ్రహించాలి. అవన్నీ చూస్తుంటే మా తాత ముత్తాతలు జ్ఞాపకం రావడం, దుఃఖం కలగడం, నాకు ముందు దుఃఖోపశమనం కలగ. చూడండి, అదో లక్ష అదో లక్ష అలా విడివిడిగా ఉంటే ఎన్నో లక్షలు కట్టాల్సి వస్తుంది. మొత్తం మీద టోగ్గా ఓ 25 లక్షలు ఇచ్చి ఖాళీ చెయ్యండి అన్నారు. కొనడానికి వచ్చిన పెద్ద మనిషి అవును కాదనకుండా ఖరీదైన విగ్రహాలు నుంచుండి పోవటం చూసి మరి కాస్త ఉపోద్ఘాతం అవసరమనిపించి, శ్రీకృష్ణుల వారు అర్జునుడికి భగవద్గీత ఉపదేశిస్తున్న పెద్ద దంతపు బొమ్మ దగ్గర నిలబడి ఉదాహరణకి అనేటంతలో అద్దంలో కాంట్రాక్టర్ కనబడి జోగినాథానికి నోరు పడిపోయి కోడలి గారి సెండాఫ్ నగలన్నీ పెట్టుకొని సువర్ణ ఖనిలాగా వచ్చిన వర్ధనమ్మ కాంట్రాక్టర్ని చూడగానే రెండు చేతులతో నగలు కప్పుకొని లోపలికి పారిపో. అంత కరుసు తట్టుకోగలడా జోగినాథం అన్నాడు కాంట్రాక్టర్ కొనడానికి వచ్చిన వాడి మీద జాలిపడి. ఇన్నాళ్ళుగా దాచిన రహస్యం కాంట్రాక్టర్ కంటపడేట జోగినాథం నీళ్లు కారి. ఇరిగిపోయిన బొమ్మలు, కిలం పట్టిన తపేళాలు, చెంబులు అని చెప్పి పెద్ద బంగళాలు చాలా సరుకు దోసుకొచ్చేసావే, అయితే వీటి ఇలవ 25 లక్షలన్న మాట అన్నాడు కాంట్రాక్ట్. జోగినాథానికి ఒక్కసారిగా పౌరుషం పడి బంగాళా దోచుకోవడానికి అతనొక్కడే అర్హుడైనట్టు తాను కానట్టు తీసి పారేసి మాట్లాడ్డం నచ్చదా? ఏ నువ్వు దోచుకోలేదేంటి? రాజాగారి భూముల మీద శిస్తులు, ఇళ్ల మీద అద్దెలు, అప్పుల మీద వడ్డీలు, మిల్లుల మీద లాభాలు అన్నాడు ధైర్యం. నోర్ముయ్యవా, నీకు నాకు సాపత్తేటి అన్నాడు కాంట్రాక్టర్. నీకు ఇంత దోచుకునే అధికారం లేదని తేల్చేసి కొనడానికి వచ్చినతని వైపు తిరిగి, ఒరే సుబ్బడు అంటే సుబ్బరామరెడ్డి అనడంలో జోగినాథానికి మతిపోయి ఈ పెద్ద మనిషిని కూడా కాంట్రాక్టరే ఏర్పాటు చేశాడన్నమాట. తను వెర్రి వెధవలాగా ఏదేదో వాగేశా. సుబ్బడు చేతులు కట్టుకొని కాంట్రాక్టర్ వైపు తిరిగా. చిన్న శతక సామాన్లు వదిలేసి ఆ పెద్ద పెద్ద బొమ్మలన్నీ లారీలో లోడింగ్ చేయించి మరింటికి తోలించన్నాడు కాంట్రాక్టర్ నింపాది. ఏమిటయ్యా నీ దౌర్జన్యం, ఎవరి బాబు సొమ్మని అన్నాడు జోగునాథం ఉడుకుమోతనంతో. జోగినాథం, ఇది ఎవడి బాబు సొమ్మో నీకు తెలుసు, నాకు తెలుసు. సాక్ష్యాలు కావాలంటే సెందాఫు నగలెత్తికెళ్ళిన రాక్షసి వత్తది, దేవుడి నగలెత్తికెళ్ళిన పిశాచి వత్తది. కస్సు బుస్సులాడావా కరుసైపోగలవు జాగ్రత్త అని నిష్క్రమించాడు కాంట్రాక్ట్. లక్ష్మి ఓ కలవారి దోగిట్లో కుశలాయతనం జరుగుతోంది. కుశలాయతనం చదువుతోంది. ఆ ఇంటావిడ పడకుర్చీలో కూర్చొని తాంబూలం సేవిస్తూ లక్ష్మి చదివే పద్ధతికి లవకుశల కరుణగాథకు ముగ్ధురాలైపో. సీతకిద్దరుగాక చిన్న పుత్రుడు పుట్టె వనమెల్ల తేజమై ఘనతరంబుగ సూర్యచంద్రుల్లాగా శోభిల్లుతుండిరి. పండు వెన్నెలలాగా బరగిరిచ్చోడ తామరాకులు తెచ్చి తపసి తానివ్వంగ సీతపుత్రులనందు శయనింపచేసి దీక్షగా కుశలాయకం చదువుతున్న లక్ష్మి అందాన్ని ఇంటావిడ తమ్ముడు కిటికీ నుంచి చూడసాగా. ఏ అండాలేని లక్ష్మి చెయ్యి వేస్తే చాలు లొంగిపోతుందని ఆశించాడు ఆ కీచకు. లక్ష్మి చదవటం ముగించి వస్తానండి, పిల్లలొచ్చే వేళయిందని. మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా. చూడమ్మా, పెరట్లో ఆనపకాయొకటి కోసుకెళ్ళి పాలోసి వండితే పిల్లలు ఇష్టంగా తింటారంది ఇంత. లక్ష్మి పెరట్లోకి నడిచింది. పాక మీద ఉన్న ఆనపకాయ అందకపోయేసరికి అక్కడ బిందె బోర్లించి దాని మీద ఎక్కి కాయ అందుకోనే ప్రయత్నం చేసి కీచకుడు వెనగ్గా వచ్చి లక్ష్మిని పట్టుకున్నాడు. లక్ష్మి కంగారు పడి బలం కొద్దీ కీచకుణ్ణి నెట్టేసి చేతి కందింది చూసుకొని కొట్టి చేయేస్తే లొంగిపోతాడనుకున్నాడు. చేతి వాటుకు కీచకుడు తట్టుకోలేకపోయి దూరంగా గోడవారికి వెళ్ళి పడ్డా. లక్ష్మి వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తి గోడ మించి ఓ బంతి కీచకుడి దగ్గర పడి రాము స్నేహితుడు బంతి కోసం నిచ్చెన ఎక్కాడు. దెబ్బలు తిని కింద పడ్డ కీచకుడు దెబ్బ తిన్న లేడిలా పరిగెత్తే లక్ష్మి ఆ కుర్రాడి వెంట పడ్డ. రాము 10 మంది కుర్రాళ్ళని అంటేసుకొని గోటి బిడ్డ ఆడుతున్నా. రాము ఫ్రెండు పరుగులు వచ్చి జరిగిన సంగతి రాము చెవిలో చెప్పాడు. రాము ముఖం ఎర్ర పడిపోయి కోపంతో కళ్ళు పెద్దవయ్యి వాడే వాడే అని చూపించాడు ఫ్రెండ్. రాము క్షణం ఆలోచించకుండా గోటి బిళ్ళ కర్రతో గొర్రె పొట్టేల్లా పరిగెత్తి వెనకాలే రాజులు సిగరెట్టు కాల్చుకుంటూ ఆదమరపున ఉన్న కీచకుణ్ణి పొట్టలో బలంగా తలతో ఢీకొట్టి ఎదురు చూడని ఆ దెబ్బకు కీచకుడు ఎగిరి అవతల పట్టుకొని లేచి రాము చొక్కా పట్టుకుని రెండో వైపు నుంచి రాజులు అతని నెత్తి మీదకి దూకేసరికి కంగారు పడి రాముని వదిలేశారు.
అలానే అంత వెరిగా చేయరు.
ఆ కంగారు అవకాశంగా చూసుకుని రాముడు దోసినిండా ఇసక కీచకుడి కళ్ళల్లో పోశాడు. అంత శాంత సంజ ఆంజనేయ విగ్రహం దగ్గర చేసి స్వామికి దండం పెట్టుకుంటూ కళ్ళలో ఇసుకబడి కీచకుడు తూలుకుంటూ వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర పడ్డ. శాంత ప్రార్థన ఆలకించిన స్వామి కీచకుణ్ణి ఒక్క తన్ను తన్న. శాంత స్వామికి మళ్ళీ దండం పెట్టుకొని రాజులు కీచకుణ్ణి ఉరిమి చూస్తూ తరమసాగి కోతి భయంతో బెదిరిపోయిన కీచకుణ్ణి రాము గోటి బెల్ల కర్రతో చావ చెతక కొట్టసాగి రాజా రామదాసు గారిని మనవల దగ్గర తీసుకువచ్చి పడేసి కాలం కీచకుణ్ణి కొడుతున్న కుర్రాన్ని రామదాసు గారు చూశారు. బాబు బాబు ఆగు, తప్పమ్మా ఆగు అంటూ బుసలు కొడుతున్న రాముని బలవంతంగా ఆపారు. ఆగాగు, ఏంట్రా అది అంటూ పొలాల్లో పనిచేసుకుంటున్న రైతులు పరిగెత్తుకొచ్చారు. ఆడు వాళ్ళమ్మగారి చెయ్యి పట్టుకొని కరిచేశాడు బాబా అన్నాడు రాము ఫ్రెండు తను చూసిన దృశ్యాన్ని తనకర్థమైన పద్ధతి. ఎట్టా లక్ష్మీదేవమ్మ నా ఈడ అన్నాడు. ఈ ఎదవ కళ్ళు ఆ యమ్మ మీద కూడా పడ్డాయా, నే మొన్ననే అనుకున్నా అన్నాడు దూర దృష్టి. ఎదవ నన్నడు, ఆ యమ్మ నిప్పులాంటిది, కన్నెత్తి చూస్తే భస్మమైపోతావు నా యాల అన్నాడు మరొకడు. ఊరికే చెడబుట్టాడు చీంబోతు నాయాల అన్నాడు మరొకడు. ఆ కీచకుడు లేచి రాము వంక రాజుల వంక కోపంగా చూసి తిట్లు దుమ్ము దులిపేసుకుని వెళ్ళిపోతున్న కీచకుడి మీదికి దూకబోత రాముని గట్టిగా పట్టుకున్నారు రామదాసుగా. పోనీ బాబు, కొట్టావుగా, ఇంకా చాలు, మీ ఇల్లు ఎక్కడో పద, నేను వస్తానన్నాడు. ఆ లక్ష్మీదేవమ్మ ఎవరో చూడాలనిపించి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర శాంత రాము వంకే జాలిగా చూస్తూ మీ అక్కయ్యా బాబు అన్నాడు రామదాసు. రాము అవునట్టు తలాడించాడు. పదమ్మా మీ ఇంటికి వెళదామన్నారు రామదాసు గారు శాంతని రాముని దగ్గరకి తీసుకు. లక్ష్మి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంది. ప్రతివాడికి లోకువైపోయిన తన బతుకు ఎప్పటికైనా రక్షణ లభిస్తుందా అన్నది ఆమె ఆలోచన. కన్న కూతురిలా చూసుకుంటున్న పూజారి గారికి కూడా చెప్పుకోవడానికి నోర్రాని విషయమే. చెప్పినా ఆయన చెయ్యగలిగిందేం లేదు. తన స్థితికి కన్నీరు కారుస్తూ కాలం మీద భారం వెయ్యటమే కర్తవ్యం. అమ్మా అమ్మా అని శాంత తలుపు బాతుంటే ఆలోచనలోంచి తేరుకొని కళ్ళు తుడుచుకొని తలుపు తీసింది. ఎదురుగా కనపడిన శాంత తన కష్టాన్ని తీర్చగలదు అన్నట్టు దగ్గరికి తీసుకొని, ఎక్కడికి వెళ్ళావమ్మా, ఇంతసేపు అయింది? ఎక్కడికేమిటమ్మా, బాలకృష్ణుడు లాంటి కొడుకును కన్నావు అన్న మాట వినబడి తలెత్తి చూసి నిర్ఘాంతపోయి అనుకోకుండా హఠాత్తుగా మామగారు కనిపించేసరికి నిశ్చేష్టురాలై అలాగే నిలబడిపోయి చెట్టంత మనిషిని పట్టుకొని అంటూ రాము సాహసాన్ని వర్ణించబోతూ రామదాసు గారు తలెత్తి చూశారు. ఎదురుగా లక్ష్మి, మహాలక్ష్మి. అమ్మా నువ్వా అన్నారు తనతో తనను దాచుకోడు తాననుకున్న కోడలు బతికే ఉందన్న ఆలోచన మెరుపుల ఆయన ముఖాన్ని కాంతివంతం చేసి ఏం మాట్లాడవద్దు అన్నట్టు సైగ చేసింది లక్ష్మి. రామదాసు గారు అది గమనించి అమ్మా కాస్త దాహం కావాలి అన్నారు. దారిని పోయే బాటసారి ఎక్కడో దాహానికి ఆగిన లక్ష్మి లోపలకు నడిచింది దాహం తీసుకురావట. పెద్దవాళ్ల సగం సగం మాటలు సైగలు పిల్లలకు అర్థం కావు. అమ్మ వెనకాలే లోపలికి నడిచి కిటికీలో బొమ్మల్లా నిలబడి ఏం జరుగుతుందా అన్నట్టు ఊపిరి బిగబట్టి చూడసాగా. రామదాసు గారు కలలాగా జరిగిపోయిన ఆ సంఘటన ఆశ్చర్యం, ఆనందం అలాగే అరుగు మీద కూర్చుండిపోయారు. లక్ష్మి దాహం తీసుకువచ్చింది. ఎలా ఉన్నావుమా అని అడగాలని రామదాసు గారు తల పైకెత్తారు. గ్లాసు చేతికిచ్చి తల వంచుకునే లక్ష్మి లోపలికి వచ్చినాయన ఎవరు అన్నది పిల్లలకి ప్రశ్నగానే మిగిలిపోయి పూజారి గారి వాకిట్లో కూర్చున్న రామదాసు గారిని చూడకుండా అమ్మా విన్నావా మన రాముడి సాహసం అంటూ ఆయాస పడుతూ వచ్చి గుమ్మం దగ్గర పులిలా కూర్చున్న రామదాసు గారిని చూసి వాకిట్లోనే ఆగిపోయారు. మా ప్రభూ అంటూ నమస్కారం చేసి మాట్లాడకండి పిల్లలు వింటారు అన్నట్టు సైగ చేశాడు రామదాసు గారు. పిల్లలు వినవలసింది విన్నారు, చూడవలసింది చూశారు. వచ్చినాయన ఊరు పేరు కనుక్కోకుండా ఉండలేకపోయారు. పూజారి గారు లోపలికి రాగానే పిల్లలిద్దరూ రామదాసు దగ్గర చేరి కుశల ప్రశ్నలు ప్రారంభించి, మీ పేరేమిటండి? రామదాసు అన్నాడు. నా పేరు అదే అని ఆశ్చర్యపోయాడు రామ్. నా పేరెందుకు పెట్టుకున్నారు అన్నాడు రాము. తన పర్మిషన్ లేకుండా పేరు పెట్టుకోరాదన్నాడు. రామదాసుకి నవ్వొచ్చి మంచి పేరనను, మరి మీ అక్కయ్య పేరు అన్న. ఏ ప్రశ్న వెయ్యకుండా తల వంకే తదేకంగా చూస్తున్న శాంత వైపు చూసి, నా పేరు K Shanta, 4th class section B అంటూ శాంత గోత్రం కూడా చెప్పి అబ్బా అని ముచ్చటపడ్డారు రామదాసు గారు. పిల్ల చురుకు తనా అని. బాబుగారు మీరు లోపలికి దయచేయండి అని పూజారు గారు అనటంతో పిల్లలిద్దరితో లోపలికి నడిచారు రామదాసు గారు. లక్ష్మి దగ్గరుండి రామదాసు గారికి భోజనం వడ్డించి అమ్మ అంతగా గౌరవిస్తున్న వ్యక్తి ఎవరు, గొప్పవారే అయి ఉంటారని శాంత రాము పోటీలు పడి ఆయనకు ఉపచారాలు చేయసాగారు. రామదాసు గారు పిల్లల వినయానికి వారు చూపే గౌరవ మర్యాదలకు ముగ్ధులయ్యారు. కోడలి చేతి భోజనం ఆయనకెంతో సంతృప్తిని. అమ్మా ఇల్లు వాకిలి వదిలి ఎన్నాళ్ళయిందో నాకే తెలియదు, ఇన్నాళ్లకు తృప్తిగా పట్టెడన్నం తిన్నది వాళ్ళేనమ్మా అన్న. శాంత చెయ్యి కడుక్కోవడానికి నీళ్ళంది రాము తువ్వాలిచ్చి రామదాసు గారు పిల్లలిద్దరినీ దగ్గర తీసుకొని ఆ ఇంటి పంచ ఇచ్చే తృప్తి ఎంత డబ్బు మాత్రం ఇవ్వగలదు అనుకొని, సుఖము సంతోషము డబ్బున్న మేడల్లో కాదు మనసున్న మనుషుల పంచ ఉంటుందని ఇప్పుడే తెలుసుకున్నా. నేను ఇక్కడే ఉండిపోతాను ఏం బాబు అన్నారు. మామగారు పడుకోవటానికి ఆరు బయట పక్కేస్తూ ఆయన మాటలు విని కూడా విననట్టే ఉండిపోయి, మరి మీ అమ్మా నాన్న వెతుక్కోరా అన్నాడు రాము. నా కోసం వెతికే వాళ్ళెవరు లేరు బాబు అన్నాడు రామద. అంటే మీకిల్లే లేదా పాపం అంది శాంత ఎంతో బాధపడు. లంకంత ఇల్లు ఎస్టేటు ఉన్న రాజా రామదాసు గారు మీకిల్లు లేదా అన్న ప్రశ్న అడిగేందుకు స్థితికి వచ్చినందుకు పూజారి గారికి మనస్సు చివుక్కుమని. లేకేం తల్లి, దివ్యమైన దేవేంద్ర భవనం అన్నారు ఆయన భోగభాగ్యాలు వని. రామదాసు గారు వద్దని వారించేసరికి చిత్తమని ఆగిపోయారు. మాకా ఇల్లు చూపించరా అన్నాడు రాము. అమ్మా అమ్మా మనం వెళదామా అంది శాంత. ఇంటికి వారసులైన పిల్లలు ఇల్లు చూడాలి అడగటం రామదాసు గారికి పూజారి గారికి కూడా బాధ వేసింది. ఏం తాతగారు అంటూ రామదాసు గారిని వదిలి పూజారి దగ్గరికి వచ్చింది శాంత. ఆ ఇంటికి వెళ్ళడానికి అనుమతి కోసం. సొంత తాతగారిని గుర్తించలేక తనని తాతగారు అని పిల్ల అంటుంటే పూజారి కంగారు పడి రామదాసు గారు ఎక్కడ బాధ కలుగుతా అమ్మా అన్నారు. నన్ను అలా పిలవద్దని చెప్పాలి. పూజారి గారి బాధ రామదాసుకు అర్థమే. అయ్యా, ఆ పిలుపు ప్రాప్తం ఉండాలి. ఆయన తన దురదృష్టానికి బాధపడు. రామదాసు గారి ప్రతి మాటలో కనపడుతున్న ఆవేదన లక్ష్మికి దుఃఖాన్ని కలిగి పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఇంకా అలాగే మాట్లాడితే వాళ్లకు అసలు సంగతి తెలిసిపోతుందని భయం కలిగి శాంతారాము పొద్దుపోయింది పడుకోండని పిల్లలతో పాటు రాజులు కూడా లోపలికి దారి తీసి లక్ష్మి పిల్లలిద్దరినీ పడుకోబెట్టింది. నిద్రపోతున్నారని నిర్ధారణ చేసుకొని పెరడుకొచ్చి లక్ష్మి అటు తిరగగానే పిల్లలు కళ్ళు తెరిచి చూశారు. జాగ్రత్తగా వినాలి, ఏం మాట్లాడుకుంటారో అని ఒకరికొకరు సైగలు చేసు కొంతసేపు కోడలితో ఏం మాట్లాడో రామదాసు గారికి తోచల, ఎలా పలకరించాలో లక్ష్మికి తెలియ. లక్ష ప్రశ్నలు మనస్సును వేధిస్తున్నాయి. పూజారి గారు కూడా మౌనంగా కూర్చుండిపోయారు. ఆయన బాగున్నారా అంది లక్ష్మి అతి ప్రయత్నమే. ఆ మాట రామదాసి గారి గుండెను కలచివేసి, ఎవరి మూలంగా తానొక మారుమూల బతుకుతోందో, ఎన్నేళ్ల జీవితం అడవి కాచిన వెన్నెల చేసుకుందో, అలాంటి శ్రీధరం యోగక్షేమాలు అడుగుతోంది. ఇన్నేళ్ల వేదన కోడలి ముందు ఒక్కసారిగా వెళ్ళబోసుకోవాలనిపించింది రామదాసు గారి. అంతటి గంభీరమూర్తి కన్నీళ్లు దాచుకోలేకపోయారు. ఏం బాగు తల్లి, అందరం అన్ని విధాలా సర్వనాశనమైపోయి నీ వంటి ఉత్తమరాల్ని వెళ్ళగొట్టగానే మా ఇంటి మహాలక్ష్మి కూడా తరలి వెళ్ళిపోయి ఇల్లు వల్లకాడైపోయి భూతాలు పిశాచాలు ఆవరించి ఆ మధ్యలో అబ్బాయి నేను జీవచ్ఛవల్లా పడి ఉన్నా, అది భరించలేక పారిపోతున్నాను తల్లి అన్నారు. రామదాసు గారి జీవితం ఎటువంటిదో సంపూర్ణంగా తెలిసిన పూజారి గారి పారిపోతున్నానన్న మాట శూలంగా తగి బాబుగారు అన్నారు. అంత మాట అనబద్ద ఆచార్యులు గారు, మిమ్మల్ని కోడల్ని పెట్టిన బాధే మమ్మల్ని కొట్టి ఇప్పుడు అన్యాయం జరుగుతుంటే చూస్తూ కూర్చున్నా, ఇప్పుడు అనుభవిస్తున్నా. అమ్మా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు ఇంటికి రా తల్లి, మనం ఆ బందిపోటు ముఠాని వెళ్ళగొడదాం. అబ్బాయికి అంతా చెప్తా, నువ్వు నట్టింట కాలు పెట్టి అన్న. క్షమించండి మామగారు, నేను రాను రాలేదు అంది లక్ష్మి ఈ నిర్ణయానికి తిరుగులేనంత నిశ్చయం. అమ్మా, నీకేం భయం లేదు, ఇప్పటికే అబ్బాయి ఎంతో బాధపడుతున్నాడు. నేను స్వయంగా ఇక్కడి సంగతులు చెబితే అన్న. రామదాసు గారు తను చెప్పిన మాట శ్రీధర్ నమ్ముతాడన్న నమ్మకం. లక్ష్మికి ఈ మాట అంగీకార యోగ్యంగా కనపడల. వద్దు మామగారు, సిఫార్సులతో కాపురాలు చక్కబడ, బతుకులు బాగుపడ. నా గురించి నిజం ఆయనే తెలుసుకోవాలి, ఆయనే నన్ను గౌరవంగా ఇంటికి పిలవాలి. అంతవరకు నేను రాలే. రాము శాంత అదన్న మాట కథ అనుకున్నా. రామదాసు గారు నిరాశపడ్డారు. శ్రీధరం తనంతట తను తెలుసుకొని రావడం అసాధ్యమయ్యే పని. ఇన్నేళ్లకు తను చేసిన తప్పు దిద్దుకోవడానికి అవకాశం వచ్చిందనుకుంటే అది కాస్త ఎండమావైపోయేలా ఉందనిపించి కోడల్ని బతిమాలాలు, భయపెట్టాలు, ఏదో రకంగా తీసుకెళ్లడం తన బాధ్యత అనుకున్నా. అమ్మా, ఆలు మగల మధ్య అంతటి పంతం మంచిదిగా. అబ్బాయి నీ గురించి ఎంత బాధపడుతున్నాడు తెలిస్తే నువ్విలా నిర్దాక్షిణ్యంగా తను నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతుందా? ఏం జరిగినా నోరు విప్పకుండా తన బతికేదో తాను బతుకుతోంది. దాక్షిణ్యం లేని పెద్దవాళ్ళు పేదవాళ్ళకు కాదు అనిపించింది లక్ష్మి. దాక్షిణ్యం నాకేం దక్కిందని ఇన్నేళ్ళు నా గుండెను మండే బాధ గురించి మీరు ఆలోచించారా? పేద పిల్లని కాబట్టి ఆస్తి కోసమే పెళ్ళాడానని ఆనాడు మీరంతా గుమ్మంలోనే నిందవేశారు. పేదదాన్ని కాబట్టి గుణం కూడా తక్కువైంది అని ఆయన అన్నారు. ఆనాడు సంజాయిషి చెప్పడానికి కూడా నాకు అవకాశం ఇవ్వాల. మీ దగ్గర చెప్పకుండా కూడా వీల్లేదన్నారు. చెయ్యని పాపాన్ని నెత్తిన వేసుకుని కన్న తల్లిని చూడ్డానికి కూడా ముఖం చెల్లక ఈ మారుమూల బతికి ఉన్నా. బతికింది నా కోసం కాదు, మీ ఆస్తి కోసం కూడా కాదు, ఆ పిల్లల కోసం. ఇన్నేళ్లుగా రగిలిన అగ్నిపర్వతం ఒక్కసారి బద్దలైనట్లు కోపం, బాధ అన్నీ కలిసి లక్ష్మి కన్నీరుగా కన్నీటి మూటలాగా రామదాసు గారు ఏం మాట్లాడలేకపోయి అయినా ఆఖరి ప్రయత్నంగా, మన్నించంబా, నీ బాధ ఇప్పుడే అర్థమవుతుంది. కనీసం పిల్లల కోసమే. పిల్లలకి ఇక్కడేం లోటు లేదు మామగారు. లేనిదల్లా ఒక్కటే నాన్న అని పిలిచే భాగ్యం. అది కోట్లు గుమ్మరించినా రాదు.
భగవంతుడే ప్రసాదించు. రాధా అన్నట్టు శాంత రాము ఒకరి ముఖం ఒకరు చూసుకుని అంతా దేవుడి మీద వేస్తే ఎలాగమ్మా? ఓని నా కోసమన్నారా? నువ్వు రాకుండా నేనింటికి పోలేనన్నారు రామదాసు గారు. చంటి పిల్లాడు మొండి పట్టు పట్టు ఇక్కడే ఉండండి, మీకు సేవ చేస్తూ ఉంటా, నాకు ముగ్గురు పిల్లలు అనుకుంటా అని దుఃఖం ఆగక అక్కడ నిలబడలేక లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మి. శాంతారాము అందరికంటే ముందు నిద్రలేచారు. శాంత మెల్లగా అట్టపెట్టె తీసి అందులో అమ్మ భద్రంగా దాచుకున్న ఫోటో రాముకి చూపించింది. ఇద్దరూ చడీ చప్పుడు చేయకుండా బయటికి జారుకున్నారు. రాము రాజుని రమ్మని సైగ చేశాడు. శాంతారాము ఆంజనేయ విగ్రహం దగ్గర చేరారు. ఈయన అన్నమాట మన నాన్నగారు అంది శాంత ఫోటో చూపి. బాగున్నాడు కదూ చాలా, కానీ చెడ్డవాడన్నాడు రాముగారు. చెప్పో, లేకపోతే అమ్మని ఎందుకు వెళ్ళి పొమ్మన్నాడు అన్నాడు రాము. చెడ్డవాడనటానికి సాక్ష్యం చూపిస్తా. అమ్మని సరిగ్గా చూసి ఉండడు, మనల్ని ఎంత మంచి ఆవును అంటూ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర పంచాయతీకి ప్రెసిడెంట్గా కూర్చున్నాడు రామ్. నాన్న కూడా మంచివారే, పాపం మొన్న రోజును చూశా, జ్వరం వచ్చినట్టున్నాడంది సార్. ఏమో పాపం అన్నాడు రాము ఎగతాళి. చెడ్డవాళ్ళకు జ్వరం కూడా వస్తుందా అన్నంత కసి. తీగ పెడితే నాకు రూపాయి ఇచ్చాడంది సార్. పుచ్చుకున్నావా అని తండ్రి మీద కోపం శాంత మీదికి తిరిగి కొట్టబోయినంత పనిచేశారు. చ తప్పని చెప్పా. అప్పుడే ఈ ఫోటో కింద పారేశాడు. నే వెళ్ళే అమ్మ చూసేది, నేను చూడలే, అమ్మ చూసేది, అమ్మ చూశాకనే నేను చూశా అంది శాంత. ఫోటో దొరికిన వైనం విశదీకరిస్తూ. ఇప్పుడేం చేద్దామన్నాడు రాము పాయింటికి. నాన్నని తీసుకురావాలి, అమ్మని తీసుకెళ్ళే రానందిగా కోపం వచ్చి అంది శాంత. అమ్మ తాతగారు మాట్లాడుకున్న మాటల సారాంశం అదే కదా. అవును, ఉండు నేనే ఆలోచిస్తానన్నాడు రాము. దీర్ఘాలోచనలో ఉన్నాడులా అటు ఇటు ప్రచారం. రామదాసు పిల్లలు రావటం చూసి వాళ్ళ వెనకే వచ్చారు. వాళ్ళ సంభాషణ విన్న పిల్లలే కొడుకు కోడల్ని కలపాలని అనిపించింది ఆయన. వాళ్ళు అంతటి సమర్థులని కూడా అనిపించింది. రాము రాజుతో ఆలోచనలో ఉన్నాడు. రాజులు మనం మళ్ళీ వెళ్ళి నాన్నంతో పోట్లాడి తీసుకొద్దాం సరేనా? రాజు నాకేమి అభ్యంతరం లేనట్టు తలాడి శాంత ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కూర్చొని స్వామితో ఆలోచన స్వామి చేసి, స్వామి ఇప్పుడేం చేద్దాం, ఏముంది, వెళ్ళి ఆ రాక్షసుని హతమార్చి మీ నాన్నని భుజం మీద తీసుకొచ్చేద్దాం రా అన్నాడు స్వామి. శాంత కష్టాలు రెప్పపాటులో తీర్చెయ్యాలన్న ఆ ఊహ శాంతకు నచ్చల. అబ్బా, నీకెప్పుడు తొందరే స్వామి. అప్పుడు రాముల వారు చూసి రమ్మంటే కాల్చొచ్చావు. సీతమ్మ కోప్పళ్ళ? అవును తల్లి, మరి ఇప్పుడేం చేద్దామన్నాడు స్వామి తన తొందరపాటును అంగీకరి. అది మేమిద్దరం చూసుకుంటాం, నువ్వు మాకు కొండంత బలం ఇచ్చి దీవి పక్కనే ఉండు అంది శాంత. స్వామి తన పక్కనే ఉన్నాడన్న ధైర్యం చాలు అన్ని పనులు చక్కబెట్టానికి అనిపి. అలాగే బంగారు అని శాంతని దీవించాడు స్వామి. స్వామి కూడా మనతో వస్తున్నాడు చెప్పడానికి రాము దగ్గరకి వెళ్ళి. మిగతా విషయాలు రేపు.